నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్. ఇది Maruti Ertiga, Maruti Ertiga petrol version smart hybrid రెండు వేల ఇరవై ఒకటి మోడల్ పెట్రోల్, అక్షరాల ఎనభై నాలుగు వేలు కిలోమీటర్ తిరిగింది. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు బండి ఉంది. టైర్లు చూడండి, సీల్ టైరు, సీల్ టైర్ నాలుగు కూడా ఐదు కూడా స్టెప్పింగ్ టైర్తో సహా బండి సూపర్ క్వాలిటీ ఉన్నది. ఖమ్మం సమీ కార్ బజార్ నందు ఇంటీరియర్ కూడా చూడండి, లోపల ఇంటీరియర్ అక్షరాల ఇది డిస్ప్లే చూడండి, రీడింగ్ చూడండి, ఎనభై నాలుగు వేల అక్షరాల ఇదిగోండి ఎనభై నాలుగు వేల ఏడు వందల ఏడు కిలోమీటర్లు బండి రన్నింగ్ అయింది. ఇది స్మార్ట్ హైబ్రిడ్ బ్యాటరీ కూడా ఉంటుందండి దీనికి. సూపర్ క్వాలిటీ. లోపల లోపల చూడండి ఇన్నర్ క్వాలిటీ కూడా. A C six plus one seven seater అంటారంట దీన్ని. సూపర్ క్వాలిటీ ఉంటుంది బండి. ఈ టైర్ చూడండి, ఇది కూడా సీల్ టైర్ చూడండి, చూసారా టైరు? బండి కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. బండి సూపర్ క్వాలిటీ ఉంది. Petrol version smart hybrid Maruti Ertiga. ఇదిగోండి స్మార్ట్ హైబ్రిడ్ అంటే ఇదేనండి, ఇది స్మార్ట్ హైబ్రిడ్ అంటారండి దీన్ని. ఇదిగో చూసారా స్మార్ట్ హైబ్రిడ్. ఓకే, ఇది చాలా అందంగా ముద్దుగా ఎర్టిగా పెట్రోల్ వర్షన్ రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో తీసుకున్నారు owner. Only petrol smart hybrid battery బండి, పెట్రోల్ అండ్ బ్యాటరీ ఉంది. ఈ టైర్ కూడా చూడండి, సీల్ టైరు. ఇదిగోండి ఒక్క నిమిషం లోపల ఇన్నర్ చూడండి, బ్యాక్ డిస్ప్లే హండ్రెడ్ షోరూమ్ నుంచి వచ్చిందండి ఇది మొత్తం. మిడిల్ వర్షన్ అండి ఇది. ఈ టైర్ చూడండి, సీల్ టైర్. మారుతి ఎర్టిగా రెండు వేల ఇరవై ఒకటి మోడల్. అరసికాడ అరసికాడ
అదే
ఈ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మూడు నెలల petrol sedan vehicle, Maruti Ertiga smart hybrid motor car. బండి నంబర్ కూడా ఫ్యాన్సీ నంబర్ ఉందండి. బండి సూపర్ కండిషన్ ఉంది. ఇది వచ్చేసి లైఫ్ టైం వచ్చేసి రెండు వేల ముప్పై ఆరు వరకు ఉందండి. మారుతి హైబ్రిడ్ కంపెనీ. కావున దయచేసి ఇది సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు అమ్మటానికి ఓనర్ గారు ముందుకొచ్చారు. దీని ధర వచ్చేసి అక్షరాల తొమ్మిది లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఇది అమ్మటానికి ఖమ్మంలో తెలంగాణలో అమ్మటానికి ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు అయితే కస్టమర్స్ సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది కొనాలనుకుంటే అక్షరాల ఎనభై నాలుగు వేలు కిలోమీటర్ తిరిగింది, ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది, ఐదు సీల్ టైర్లు ఉన్నాయి, ఇంజన్ కూడా పర్ఫెక్ట్, పెట్రోల్ వర్షన్. ఈ Maruti Ertiga smart hybrid battery కూడా ఉంటుంది. అరవై డెబ్బై స్పీడ్ పోతే. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్. ఇది మారుతి ఎర్టిగా ఫర్ సేల్కు ఉందండి ఖమ్మంలో, తెలంగాణ. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ మా సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉంది. దీని ధర వచ్చేసి తొమ్మిది లక్షలు ఓనర్ చెప్తున్నారు. ఇది Maruti Ertiga petrol version smart hybrid అంటారండి. ఇది దీంట్లో బ్యాటరీ ఆప్షనల్ ఉంది. ఇది అరవై స్పీడ్ పోతే అరవై డెబ్బై స్పీడ్లో బ్యాటరీ మీద నడుస్తుంది. అరవై డెబ్బై స్పీడ్ దాటితే పెట్రోల్ వర్షన్లో ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఇది మిడిల్ వర్షన్ మారుతి ఎర్టిగా హైబ్రిడ్ రెండు వేల ఇరవై ఒకటి మోడలు. ఇది ఇన్సూరెన్స్ కూడా కట్టి ఉందండి. బండి వచ్చేసి అక్షరాల ఎనభై నాలుగు వేలు కిలోమీటర్ తిరిగిందండి రన్నింగ్. బండి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. బండి సూపర్ కండిషన్ ఉందండి. పెట్రోల్ వర్షన్లో మారుతి ఎర్టిగా స్మార్ట్ హైబ్రిడ్ అంటారండి దీన్ని. దీని షోరూమ్ కాస్ట్ వచ్చేసి అప్పుడు పద్నాలుగు లక్షలండి, పదమూడున్నర లక్షలు ఉండే అప్పుడు. ఇప్పుడు అక్షరాల తొమ్మిది లక్షలు చెప్తున్నారు. మళ్ళీ రేట్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు వాళ్ళు అమ్మటానికి పెట్టారు, ఓనర్ ముందుకొచ్చారు. దయచేసి మా సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ప్రేమతో, అభిమానంతో, సంతోషంతో అందరూ కూడా మాకు సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని తెలంగాణ ప్రజలకు అందరికీ దయచేసి అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. మా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నమస్తే. జై తెలంగాణ, జై భారత్.